అంటే నేను చెప్పే స్వాతంత్రం దేని గురించి అని చెప్తున్నాను? మనుష్యుల గురించి, మనుష్యుల గురించింది, క్రైస్తవులను గురించినటువంటి మాట నేను ఇప్పుడు జ్ఞాపకం చేస్తున్నాను. ఇందులో ఏం చెప్తున్నాడంటే, ప్రభువు మనల్ని ప్రేమించి మనకి స్వాతంత్ర్యాన్ని ఇచ్చి తన రాజ్యంలో చేరడానికి అవకాశం ఇచ్చాడు కదా ఆయన. అయితే ఆయన ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని సంపూర్ణంగా చేసుకుని మనం జీవించాలట. ఆయన మందిరంలోనికి ఎప్పుడైనా మీరు రావచ్చు, ధారాళంగా మీకు ఆహ్వానం. ఆయన దగ్గరికి ఎప్పుడైనా మీరు వచ్చి పరిచయం చేయొచ్చు, ప్రార్థన చేయొచ్చు, పాటలు పాడొచ్చు, ఆరాధన చేయొచ్చు. అదే మందిరములో ఆరాధన సమయంలో అయితే ఆరాధన సమయానికే రావాలి. ఆరాధన సమయం కాకుండా, ప్రార్థనా సమయాలు కాకుండా మిగిలిన రోజుల్లో రావచ్చా రాకూడదండి? ఎప్పుడైనా దేవుని మందిరానికి రావచ్చు. పరలోకపు గమనికిని ఇదిగో ఈ దేవుని మందిరానికి తలుపులు వేయబడవు ఎవరికైనా, ఎప్పుడూ తెరిచే ఉంటాయి.